ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలి. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణంతో ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ డిమాండ్ చేశారు. సంగారెడ్డిలోని క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నిజామాబాద్లో ఆటో కార్మికుడు కుటుంబంతో ఆత్మహత్య చేసుకోవటం తనను కలచివేసిందని చెప్పారు. ఆటో కార్మికులకు నెలకు పదివేల రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని కోరారు.
జరిగినటువంటి విషాదం హృదయాన్ని కదిలించివేసింది. స్వామి దేవలక్ష్మి దంపతులు ఈరోజు మరణవాంగ్మూలం పేరిట ఆడియోను రిలీజ్ చేసిండ్రు. హృదయం ఈరోజు కదిలించే విధంగా ఆవేదనతో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. మరి దీనికి అంతటి కారణం రేవంత్ రెడ్డి పెట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణం, తద్వారా ఆటో జీవనం కొనసాగిస్తున్నటువంటి డ్రైవర్లందరూ కూడా రోడెక్కాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి గత మాసం మేము కూడా అసెంబ్లీలో అసెంబ్లీ వరకు ఆటోల్లో వెళ్ళి నిరసన తెలుపుతూ మరి ఇప్పటివరకు చాలామంది చనిపోయినరు, వాళ్ళందరినీ ఆదుకోవాలి, వాళ్ళందరికీ పది లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబాలకు ఇవ్వ కుటుంబాలకు ఇవ్వాలి, ప్రతి మాసం పదివేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి. వాళ్ళ కుటుంబం గడవడం కష్టమైంది. పిల్లల ఫీజులు కానీ వాళ్ళ అద్దె ఇంట్లో అద్దె కట్టుకోవటం ఇబ్బంది అయింది. ఈఎంఐలు కట్టలేక చాలా అవస్థపడుతున్నారని మేము చెప్పడం జరిగింది. మరి ఈరోజు స్వామి చనిపోవటం నిజంగా కూడా హృదయ విదారకం. మరి వాళ్ళు ఆ బాధతో చనిపోయిన తీరు మరి ఇంకొక ఆటో ఎవరికి కూడా కాకూడదు. అంతకంటే ముందే ఈ ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకొని ఆటో వాళ్ళకి భరోసానిస్తూ నెలకి పదివేల రూపాయలు ఆటో వాళ్ళకి చెల్లించాల్సిన అవసరం ఉంది.
మరి ఇదే రకంగా వాళ్ళ బ్రతుకు భారమైతే తీవ్ర సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ ప్రభుత్వం. మరి ఆ పరిస్థితి రాకముందే మరి వాళ్ళందరికీ అండ చూపించాల్సిన అవసరం ఉంది. ఇంకొక ఆటో డ్రైవర్కి ఇటువంటి పరిస్థితి రాకముందే ఈ ప్రభుత్వం, ఈ మంత్రివర్గం, గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణం వాళ్ళని ఆదుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎంతసేపు వాళ్ళు దాడికి యత్నం చేస్తూ ఉన్నారు తప్పించి, ప్రతిపక్షాల గొంతు నొక్కాలని చూస్తున్నారు తప్పించి, వాళ్ళు ప్రజలకు మేలు చేద్దామన్న ఆలోచన పూర్తి కరువైపోయింది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఈరోజు మేధావులు వాళ్ళే అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం చేసే ప్రతి చర్య, ప్రతి మాట గమనిస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళకు కావాల్సింది మేలే తప్పించి మీ మాటలు విని వాళ్ళ కాలం గడుపుకునే పరిస్థితి ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నీ అమలు చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అది జరిగే జరిగే విధంగా మేము కూడా ప్రజాపక్షాన మేము పోరాడతాం. మరి వంద రోజులు ఇంకో రెండు రోజులు అయితే పూర్తయిపోతాయి. మరి ఆ తర్వాత మరి వచ్చే సమస్యలు పరిష్కరించే విధంగా మీరు చేయాలి తప్పించి, మీరు ఎంతసేపు ఆ ప్రభుత్వం అట్లా చేసింది, మేము ఇట్లా చేస్తున్నామని చెప్పడం కాదు. ఆ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇంతకంటే బాగా మీరు చేస్తారన్న నమ్మ నమ్మి మీరు ప్రజలకు ఓటేసిండ్రు, ప్రజలు మీకు ఓటేసిండ్రు. మీరు కూడా ప్రజలకు అలవి కాని హామీలు ఇచ్చి నమ్మించిండ్రు. కాబట్టి మరి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ మాట నిలబెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.